హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు రెసిపీ వచ్చేసరికల్లా శనగ్గుండ్లు కోడిగుడ్డు ఫ్రై అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇది కొంచెం డిఫరెంట్ రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా త్వరగా తినడానికి ఇష్టపడతారు. దీనిలోని ఒక ప్యాన్ తీసుకొని కొంచెం టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం శనగుండ్లు అనేది తీసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకొని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోని కొంచెం కర్రీకి సరిపడినటువంటి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో జీలకర్ర, తర్వాత ఆవాలు కొంచెం చిటపట్లాడించాలి, అంటే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు అనేది తీసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేది ఒక నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. ఉల్లిపాయలు ఒక నాలుగు గడ్డలు తీసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసి దాన్ని తీసేసుకున్నాను. ఎలా అయినా తీసుకోవచ్చు, బారుగా అయినా కట్ చేసి అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. ఎలా బారుగా కట్ చేసి అయినా తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా తీసుకోవచ్చు. ఉల్లిపాయలు అనేది ఫ్రై అవ్వాలి అని అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి కదా. సాల్ట్ అనేది నేను యాడ్ చేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద చక్కగా మగ్గించుకున్నాను. చూడండి, చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోయిన తర్వాత దానిలోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, తర్వాత గరం మసాలా పౌడరు, ధనియా పౌడరు మొత్తం కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. కలిపేసుకొని కొంచెం ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ ఉల్లిపాయలకు పట్టేలాగా మూత పెట్టేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి మనం కోడిగుడ్లు అనేవి ఇట్లా వేసుకోవాలి. కా కోడిగుడ్డు అనేది పెంకు రాకుండా చూసి చక్కగా హోల్ పెట్టేసుకొని ఈ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తం కూడా కలిపేసుకోవాలి. కొంచెం కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అవుతూ ఉంటుందన్నమాట. ఎగ్ అంతా కూడా ఫ్రై అయిపోతూ ఉంటుంది. చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా, అలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫ్రై అయిపోతూ ఉంటాయి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతూ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే చక్కగా ఫ్రై అయిపోతూ ఉంటుంది. చక్కగా చూడండి, చక్కగా విడిపోయింది కదా, ఇట్లా ఫ్రై లాగా అయిపోయింది. తర్వాత మనం వేపి పక్కన పెట్టేసుకున్నటువంటి శనగగుండల్ని యాడ్ చేసుకోవడమే అంతే. డిష్ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. చాలా చక్కగా ఉంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారు తినడానికి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇది రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.